Hi hello friends, welcome back our YouTube channel. ఇప్పుడైతే మన ట్రెండ్లో ఉన్న ankithanaidu గారి న్యూస్ తెలుసు కదా అండి. తనైతే హల్దీ వీడియో పెట్టిన దగ్గర నుంచి తను ఎవరిని మ్యారేజ్ చేసుకోబోతుంది ఏంటి, తను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసిన ఒక అతన్ని మ్యారేజ్ చేసుకుంటుందా లేదా ఇంకెవరిని అని చాలా హాట్ టాపిక్గా మారింది కదా అండి. అంతలోనే తిన హల్దీ వీడియో సెండ్ చేసిందో లేదో అంతలోనే రాజు గారు కూడా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను, మీకు కొన్ని విషయాలు చెప్పాలి, మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలంటూ మనకు యూట్యూబ్ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది కదా అండి. సో మేమైతే మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోవడం జరిగిందండి. మా లైఫ్లో తన తప్పు లేదు, నా తప్పు లేదు, ఎవరిని ఏమనేటట్టు లేదండి. సో నేనైతే డిసిషన్ తీసుకోవడం మాత్రం చాలా తప్పు. నేను ఒక లైఫ్లో పెద్ద డిసిషన్ తీసుకున్నప్పుడు కొంతమందితోనే డిస్కస్ చేసి ఉండాల్సింది లేదు. నేను ఒక్కనే ఓన్లీ నేను ఒక్కనే డిసిషన్ తీసుకోవడం వల్ల నేను ఒక్కనే బాధపడుతున్నాను. సో నా మీద నాకే పెద్ద కోపం వస్తుందండి. ఎవరి మీద నాకు ఏం కోపం లేదు, ఎందుకంటే నేనేనా ఈ విధంగా ఆలోచించింది, నేనేనా ఈ డిసిషన్ తీసుకుందని నా మీద నాకే చాలా కోపంగా ఉంది. సో మీరు కూడా నాలాగా ఇలా తొందరపడి డిసిషన్ తీసుకోకండి, ఎందుకంటే లైఫ్ లాంగ్ బాధపడాల్సి వస్తుంది. సో నేనైతే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాను. టూ మంత్స్ డిప్రెషన్కి వెళ్ళాను, ఏం చేశానో ఏ ఏం తిన్నానో ఏం చేశానో తెలియదండి. కేవలం తాగడం పడుకోవడం ఇదే నా లైఫ్ లాగా అయిపోయింది. ఇప్పుడిప్పుడే నేను నా లైఫ్ నుంచి బయటపడుతున్నాను. ఇప్పుడు అయితే సంతోషంగా ఉన్నానండి. నేను నా లైఫ్లో ఏం జరిగిందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో నేను ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను క్లారిటీగా ఏం జరిగింది ఏంటనేది మీకైతే చెప్పాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే తన వీడియోని అయితే పోస్ట్ చేయడం జరిగిందండి. సో దానిపైన కూడా మన ankithanaidu గారైతే స్పందించడం జరిగింది. తన ఇన్స్టాగ్రామ్లో తను ఒక పోస్ట్ చేయడం జరిగింది. నాకు చాలామంది సెండ్ చేస్తున్నారు వీడియో అని నాకు సెండ్ చేస్తున్నారు. సో నా గురించి ఏం డిస్కషన్ లేనప్పుడు నేను కూడా దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. తను ఏం మాట్లాడితే నాకేం సంబంధం, నా గురించి మ్యాటర్ లేనప్పుడు నేనైతే ఏం మాట్లాడాలనుకోవట్లేదండి. సో ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి జీవితాలు వాళ్ళవి అనేసి తను చెప్పుకుంటూ వచ్చిందండి. సో తనైతే మ్యారేజ్ అయితే ఎవరిని చేసుకోలేదు, సెల్ఫ్ మ్యారేజ్ చేసుకుందని తెలుసు కదండి. సో సో నేనైతే ఇంకా తను కూడా ఏం మాట్లాడింది ఏంటి అని కూడా నేను తర్వాత పోస్ట్ చేస్తానండి. Please do like, share, subscribe చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. So bye.